ఈరోజు 10 సంపాదించు, 5 ఎత్తిపెట్టు. రేపు 10 సంపాదించు, ఇంకా 5 ఎత్తిపెట్టు. అట్ట 10 రూపాయలు అవుతుంది, 10 100 అవుతుంది. అంతేగాని ఈరోజే నేను బిర్యానీ తినాలి, లేదంటే నేను ఎంజాయ్ చేయాలంటే కుదరదు. కష్టం చేసుకుంటా ఎత్తి పెట్టుకుంటా, డబ్బులను దాపెట్టుకుంటా వెళ్ళాలి. అప్పుడే లైఫ్లో ఏదో ఒక రోజు నువ్వు అనుకున్న సాధిస్తూ వెళ్తావు. చిన్న చిన్న విషయాల్లోనే మనం వెనుకబడిపోతుంటాం అనమాట. ఎక్కువ స్ట్రగుల్ అవుతుంటాం. అయ్యో నేను సంపాదించలేకపోతున్నాను, లేదా నేను ఎదగలేకపోతున్నాను. ఎదగడం అంటే ఏంది? డబ్బులు సంపాదించడం ఒకటే కాదు, సంతోషంగా ప్రతిరోజు నువ్వు గడుపుతూ నీకు మిగిలిన దాన్ని ఎత్తిపెట్టుకుంటూ దాచుకుంటూ వెళ్ళాలన్నమాట. అంతే. అంతేగాని ఉన్న పళంగా నేను మేడలు కట్టాలి, కార్లు కొనాలి, లేదా జల్సా చేయాలి, టూర్లకు వెళ్ళాలి అంటే కుదరదన్నమాట. కష్టపడు, ఖచ్చితంగా కష్టపడు. కష్టపడిన దాంట్లో కొంచెం నీ డైలీ అవసరాలకు వాడుకొని మిగతాది ఎంతో కొంత ఎత్తి పెట్టుకుంటా వెళ్ళు. రేపనే నీ రోజు ఉంటుంది చూడు, ఆ రోజు బాగుంటుంది అనమాట. ఒక రోజులో 2 రోజుల్లో అయ్యేది కాదు ఈ ప్రాసెస్. కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు కూడా పట్టచ్చు అనమాట. కానీ జరుగుతున్న రోజుని సంతోషంగా గడుపుతూ ఖర్చు అయిపోయిన దాని గురించి ఆలోచించకుండా మిగిలిన రూపాయి రూపాయి ఎత్తి పెట్టుకుంటూ పైకి రావడమే జీవితం. అర్థమైందా?